హాయ్ అండి, చూసారా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా పట్టు శారీస్ అనమాట. పట్టు శారీస్ మీద మగ్గం వర్క్ చేశానండి. అలాగే కంప్యూటర్ వర్క్ చాలా డిఫరెంట్గా చేశాను అనమాట. అవన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మోడల్స్ అన్నీ కూడా అంటే మీకు కూడా యూజ్ అవుతాయి. ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మీరు చేయించుకుంటారు అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఓకేనా. అలాగే చిన్న లెహెంగా సెట్ అనమాట. అంటే 6 months బేబీకి ఈ లెహెంగా సెట్ అనేది డిజైన్ చేశాను. ఇంకా శారీస్తో డిజైన్ చేసిన ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చాలామంది కూడా మమ్మల్ని అడ్రస్ అడుగుతున్నారండి. మా అడ్రస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి అండి, దేవరపల్లి మాది, ఓకేనా. ఏలూరు ఇటు రాజమండ్రికి మధ్యలో ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. మా కాంటాక్ట్ నెంబర్ చెప్పాను కదా, మీరు ఒకసారి వాట్సాప్కి హాయ్ అని పెట్టినా మేము రిప్లై ఇస్తామండి, ఓకేనా. ఇప్పుడు నేను శారీస్కి ఇవన్నీ కూడా పట్టు శారీస్ కదండి, వీటికి నేను డిఫరెంట్గా డిజైన్ చేసిన మగ్గం వర్క్లు, కంప్యూటర్ వర్క్లు మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది పెళ్ళికి మనం డిజైన్ చేసామండి. ఈ కస్టమర్ వచ్చేసరికి మనకి రాజమండ్రి నుంచి వచ్చారనమాట. అంటే మనకి ఈ ఊర్లో ఉన్న ఒక కస్టమర్ రికమెండ్ చేశారండి. అంటే మేము బాగా కుడతామని చెప్పి చెప్పడం వల్ల రాజమండ్రి నుంచి మనకి ఇక్కడ వరకు వచ్చి ఈ శారీస్ అయితే ఇచ్చారనమాట. 4 పట్టు చీరలు ఇచ్చారండి. అవన్నీ కూడా నేను డిజైన్ చేశాను. ఇది వచ్చేసరికి పెళ్ళికేనండి, పెళ్ళికి ఇవ్వాల్సింది. శారీ చూసారు కదా, గ్రీన్ కలర్ అనమాట, లైట్ గ్రీన్ కలరు. దాని మీద పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి, గోల్డ్ జరీ. ఇక్కడ వచ్చేసరికి సిల్వర్ జరీ వచ్చింది కదా. దీని మీద ఇది ఫ్లవర్ చూసారా, మొత్తం చిన్న చిన్న బుడ్డీస్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి కదా. సేమ్ శారీలో ఉన్నట్టుగానే మనం ఇక్కడ డిజైన్ చేసాము చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట ఇవన్నీ కూడానండి. చూసారు కదండి, ఇదిగో బ్లౌజ్ అనమాట. అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే మనకి పనిచేయదండి, అందరికీ తెలుసు కదా. నేను రా సిల్క్ పట్టు అయితే తీసుకున్నాను. తీసుకుని దాని మీద మనకి సిల్వర్ తోటి అలాగే గోల్డ్ తోటి ఇవేమో స్వీట్ బీట్స్ అండి. ఇక్కడ ఫ్లవర్ వచ్చేటట్టుగా, అంటే శారీలో చిన్న ఫ్లవర్ ఉంది కదా, సేమ్ యాజ్గా అదే ఫ్లవర్ ఇక్కడ వచ్చేటట్టుగా చల్లాతోటి చేశాను. ఇలా చిన్న ముత్యాలు అనమాట, చిన్న చిన్న ముత్యాలు ఉంటాయి కదా, వాటితోటి డిజైన్ చేశాను. ఇదిగోండి, హ్యాండ్కి వచ్చేసరికి ట్యాసిల్స్ వేయించాను అనమాట. చూసారు కదా ఇలా ట్యాసిల్స్ అనేవి ఎలా వేయించానో. ఇవి చూడండి చాలా బాగున్నాయి అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి కదండి. ఇవైతే నేను ఎక్కడి నుంచి అంటే కలకత్తా నుంచి తెప్పించిన మెటీరియల్ అండి ఇది. ఇదైతే మా వర్కర్ వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. హ్యాండ్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అండి, మొత్తం అంతా కూడా ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఇదంతా కూడా కట్ వర్క్ వస్తుందండి, ఓకేనా. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ శారీ అయితే ఇలా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది కూడా మ్యారేజ్కే మనం స్టిచ్ చేసేదండి. ఇంకా దీనికి సంబంధించిన హెవీ వర్కులు ఇంకా జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే మ్యారేజ్ ఇప్పుడు కాదు, ఫిబ్రవరిలోనండి. కాకపోతే మనకి ముందే ఇచ్చేసారనమాట. మెయిన్ పట్టు చీరలు అయితే ఇంకా ఫుల్ హెవీగా వర్కులు చేయాలి, అవి ఇంకా జరుగుతున్నాయి. ఇవి సింపుల్ సింపుల్గా చేయమని అన్నారండి కస్టమరు. సో అందుకని సింపుల్గా చేశానమాట. ఇదిగో శారీ చూసారా, శారీ అంతా కూడా ఎక్కువ సిల్వర్ వచ్చిందండి. ఇది కూడా పింక్ బార్డర్ వచ్చింది కాబట్టి ఈ పింక్ కలర్ రా సిల్క్ అనేది తీసుకున్నాము. తీసుకుని మనం ఇలాగా డిజైన్ చేసామన్నమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి, నేను ఆల్రెడీ ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను మీకు, ఇలా లైన్లు వస్తాయి అని చెప్పి. చూసారు కదా, ఇదంతా చల్ల కట్ బీట్స్ జరదోస్తితో చేసింది. కోని ముత్యం ఇదిగోండి, కోని పోసు ఉంటుంది కదా, కోని పోసు తోటండి. షార్ట్ వీడియో కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి కట్ బీట్స్ తోటి లోడింగ్ వేయించాను అనమాట. అంటే లుక్ అనేది బాగుండాలి అంటే కనుక ఇలా కట్ బీట్స్తో లోడింగ్ వేస్తే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ బుడ్డీస్ కూడా వేయించానండి. ఎందుకంటే ప్లెయిన్గా ఉంటే బాగోదు కదండి, సో అందుకని చెప్పండి. ఇక్కడ పైన అయితే ఇలా లైన్లు వేయించాను అనమాట. కట్ బీట్స్ అలాగే ముత్యాలు, రౌండ్ ముత్యాలు చిన్న ఉంటాయి కదా వాటితోటి. చూసారు కదండి, ఇలా లేని కలర్ అనమాట ఈ గ్రీన్. మిగతావన్నీ శారీలో కలర్సే, ఈ గ్రీన్ అయితే లేదు. కాకపోతే లుక్ బాగుంటుంది అని చెప్పి ఈ గ్రీన్ కలర్ అనేది యాడ్ చేసాం. చూసారు కదా ఎలా ఉందో, ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ అనమాట. శారీ వచ్చేసరికి చూసారా, మొత్తం ఇదంతా కూడా గోల్డ్ తోటి మధ్యలో మనకి నెమళ్ళు అయితే వచ్చినాయి. బార్డర్ వచ్చేసరికి పర్పిల్ కలర్ బార్డర్ వచ్చింది, దాని మీద గోల్డ్ జరీ వచ్చింది అనమాట. ఇది రన్నింగ్ బ్లౌజే వచ్చింది. అయితే కస్టమర్ రన్నింగ్ బ్లౌజ్ మీద స్టిచ్ చేయమన్నారు, సపరేట్గా బ్లౌజ్ అయితే తీసుకోవద్దన్నారండి. ఎందుకంటే కస్టమర్ చాయిస్ కదా, ఒక్కొక్కసారి కస్టమర్ని అడుగుతామండి కంపల్సరీగా, వాళ్ళు తీసుకోమంటేనే మేము పట్టు క్లాత్ అనేది తీసుకుంటాము. ఇది చూసారు కదా, దీని మీద మనం చేసిన డిజైన్ అనమాట వర్క్. ఇదిగోండి చూసారు కదా, ఇదంతా కూడా అసలు వర్క్ అనేది చాలా బాగుంది కదా. ఇదేంటి అనేసి అంటే ఈ వర్క్ అనేది మేము చాలా మోడల్స్ చాలా మందికి స్టిచ్ చేశాను అనమాట ఈ వర్క్ అయితే. ఎందుకంటే మనకి తక్కువ బడ్జెట్లో అవుతుంది, హెవీ లుక్ అనేది వస్తుంది. చూడండి ఇదంతా కూడా ఇదేంటి జర్దోస్తి అనమాట. అలాగే ముడికుట్టు వస్తుంది, చల్లా వస్తుంది, కట్ బీట్స్ ఇదిగో చూసారా, మొత్తం అవుట్ లైన్ వస్తుంది అనమాట. ఇలా అవుటింగ్ వచ్చింది ఏదైనా కూడా లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగో హ్యాండ్ వచ్చేసరికి చూసారా, ఈ బార్డర్ మీద చేసినా కూడా లుక్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, అంత నీట్గా కనిపిస్తుంది అనమాట ఈ డిజైన్. మనం చేసే వర్క్ని బట్టి చూసారు కదండి. ఇదైతే మనం శారీలో బ్లౌజ్ తోటే, శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ తోటే వర్క్ చేసాం కదా. ఇది బార్డర్ వచ్చేసిందండి. ఈ బార్డర్ మీద కూడా చూడు మనం ఎంత హైలైట్ చేసామో, ఇలా హైలైట్ చేయొచ్చు అనమాట. ఇలా బార్డర్ వచ్చిన దాని మీద కూడా మనం లుక్ అనేది హైలైట్ చేసి చాలా నీట్గా చేయొచ్చు అండి, ఓకేనా. ఇది నచ్చితే కనుక చిన్న కామెంట్ చేయండి. శారీ అంతా కూడా రెడ్ అనమాట. దాని మీద మనకి ఏంటంటే సిల్వర్ వర్క్ వచ్చింది, అలాగే బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చింది. దీని మీద గోల్డ్ జరీ వచ్చిందండి. అయితే ఇక్కడ ఏం చేశానంటే రాసిల్క్ ఈ రెడ్ కలర్ పట్టు ముక్క అనేది తీసుకుని హ్యాండ్ వచ్చేసరికి ఇలా చేశాను అనమాట.
అంటే ఈ శారీలో ఉన్న బార్డర్ బ్లౌజ్ పీస్కి వస్తుంది కదా, ఆ బార్డర్ని మనం ఇక్కడ వేసాను. ఇక్కడ వేసి పైన వచ్చేసరికి వర్క్ చేశానండి. అంటే కస్టమర్కి ఎక్కువ బడ్జెట్ వద్దు, తక్కువ బడ్జెట్లో కావాలి, ఫుల్గా అవసరం లేదు అనేసి అన్నారు. అందుకని చెప్పి ఏం చేసామంటే మరి ఫుల్గా చేయకపోతే ఈ పట్టు క్లాత్ మీద చిరాగ్గా కనపడుతుంది అని చెప్పి ఈ జరీ బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ని మనం ఇక్కడ వేసి ఈ పైన మాత్రమే నేను వర్క్ చేశాను అనమాట. ఒక 5 ఇంచెస్ వరకు వర్క్ చేసి ఇలా హ్యాంగింగ్స్ అనేవి కింద ఇచ్చేదానికంటే, అంటే ఇది ఆల్రెడీ ప్లెయిన్గా వచ్చింది కాబట్టి ఇక్కడ ఇచ్చానండి, లుక్ అనేది బాగుంటుంది అని చెప్పి. చూసారు కదా, ఇది కూడా మీకు వర్క్ అంతా కూడా చల్ల, అలాగే కట్ బీడ్స్ చూడండి, జర్దోస్తి మొత్తం అంతా కూడా అలాగే వస్తాయి అనమాట. మెటీరియల్ అంతా కూడా కొంచెం కాస్ట్లీగానే ఉంటుందండి. అంటే మేము యూజ్ చేసే ప్రతి మెటీరియల్ కూడా మగ్గానికి యూజ్ చేసేది ఏదైనా కూడా అంటే క్వాలిటీ మనం వాడాము అనేసి అంటే దాని అవుట్పుట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అంటే మన ఫినిషింగ్, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో అందుకని మేము యూజ్ చేసే మెటీరియల్ కూడా అలాగే ఉంటుందండి. ఇదిగో బ్యాక్ వచ్చేసరికి సింపుల్గా ఇదిగోండి, హ్యాండ్కి ఏదైతే వర్క్ చేస్తామో అదే వర్క్ తోటి మనం బ్యాక్ ఫ్రంట్ కూడా వర్క్ చేస్తామన్నమాట కంపల్సరీగా. ఓకేనండి. చూసారు కదండి, శారీ వచ్చేసరికి రన్నింగ్లో ఇచ్చాడు అనమాట బ్లౌజ్ అయితే ఎల్లో కలర్. దీని మీద మనం మగ్గం వర్క్ వద్దన్నారండి కస్టమరు. శారీ మంచిదే, క్వాలిటీ శారీయే, అయితే మగ్గం వర్క్ వద్దు, థ్రెడ్ వర్కే చేయమన్నారు. థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ చేయమని అడిగారండి. సో అందుకని చెప్పి ఏం చేశాను అనేసి అంటే ఈ శారీలో ఉన్న డిజైన్కి రిలేటెడ్గా అంటే దగ్గరగా ఉండేటట్టుగా ఈ డిజైన్ అనేది చేశాను. ఇలా కట్ వర్క్ అనమాట. మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుందండి. చూపిస్తాను చూడండి. ఇదిగో బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది, అలాగే కట్ వర్క్ వచ్చింది. అయితే ఇప్పుడు శారీలో కలర్ వచ్చేసరికి మనకి ఎల్లోను సిల్వర్ కలరే ఉంది, ఇంకా వేరే కలర్స్ ఏమీ లేవు. మనకి ఎక్స్ట్రా కలర్స్ అనేవి కంపల్సరీగా కలపాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఈ గ్రీన్ కలర్ అనేది ఎక్స్ట్రా కలర్ కలిపాను. అలాగే టమాటా రెడ్ కలర్ కూడా ఎక్స్ట్రా కలర్ అనేది కలిపాను, ఎందుకంటే మనకి బ్లౌజ్ హైలైట్ అవ్వాలి అని చెప్పి. చూసారు కదండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ చాలా బాగుంది కదా ఇలాగా. ఇది కూడా మ్యారేజ్ పర్పస్కేనండి. అయితే ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా వేయించాను అనమాట. మిషన్ ఎంబ్రాయిడరీతో కాబట్టి ఇలాగా హ్యాంగింగ్స్ కూడా వేయించానండి. మగ్గానికి అయితే మగ్గానికి కూడా నేను హ్యాంగింగ్స్ వేయిస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పట్టు చీర అండి, గ్రీన్ కలర్ అనమాట. దాని మీద పర్పిల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మనకి బ్లౌజ్ పీస్ తోటే. ఇదిగోండి మనం థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేయించామన్నమాట, అంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేయించానండి. మనకి ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించడానికి అయితే బ్లౌజ్ పీస్నే యూజ్ చేయొచ్చు, పక్కకు తీసే అవసరం లేదు. మగ్గానికి అయితే మాత్రం కంపల్సరీగా బ్లౌజ్ పీస్ పక్కన పెట్టేసి మనం మళ్ళీ పట్టు క్లాత్ అయినా రాసిల్క్ అయినా ఏదైనా తీసుకోవాలండి. ఈ రాసిల్క్ వచ్చేసరికి స్టార్టింగ్ 300 నుంచి స్టార్ట్ అవుతుంది, 1500 2000 వరకు కూడా ఉంటాయి అన్నమాట బ్లౌజ్ పీసెస్, మీరు పెట్టుకునే బడ్జెట్ని బట్టి, ఓకేనా. ఇక్కడ వచ్చేసరికి నేను ఇదిగోండి ఇలా చేయించాను అనమాట. అంటే శారీలో లేని కలర్స్ కూడా నేను యాడ్ చేశాను చూడండి కావాలంటే. రెడ్ కలర్ యాడ్ చేశాను, లైట్ పింక్ యాడ్ చేశాను, ఈ గ్రీన్ శారీలోనే ఉంది, గోల్డ్ కూడా ఉంది. ఇంకా అంటే ఇన్ని కలర్స్ కలిపితేనే కనుక మనకి ఇలాంటి వర్క్ అనేది లుక్ బాగోదు అని చెప్పి ఇలా యాడ్ చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్ ఇచ్చానండి. బోట్ నెక్ ఇచ్చి ఇక్కడైతే ఓపెన్ ఏమీ ఇవ్వలేదు, అందుకని చెప్పి ఇలా హ్యాంగింగ్స్ అనేవి కిందకి ఏలాడేటట్టు పెట్టించాను అనమాట. ఇలా టెంపుల్ కట్టు బోట్ నెక్ పెట్టి చాలా బాగుంది కదండి. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి, హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా 5 ఇంచెస్ వరకు వర్క్ అయితే చేయించాను అనమాట. చేయించి శారీలో ఉన్న బార్డర్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్లో బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని పైన వేయించానండి. అంటే మొత్తం అంతా వర్క్ కాకుండా కింద ఇంతవరకే వర్క్ వచ్చేటట్టుగా చేయించాను అనమాట. కింద వచ్చేసరికి కట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ షేప్ అనమాట. బ్యాక్ బోట్ నెక్ ఇచ్చాను కదా, ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ షేపు, అలాగే ప్రిన్స్ కట్ వస్తుంది. ఓకేనా. సేమ్ ఇంకొక శారీ ఉందండి, అది కూడా సేమ్ డిజైను, కాకపోతే కలర్ వేరు అనమాట. ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ మీద మనం సేమ్ వర్క్ అండి. ఫస్ట్ చూపించాను కదా అది, ఇది కూడా సేమ్ వర్క్ అనమాట. ఓకేనా. చూసి ఇదిగోండి. అయితే మనకి ఇక్కడ ఓపెన్ చేయలేదు కదా, ఓపెన్ చేయలేదు కాబట్టి ఈ టాసిల్స్ని ఇక్కడ పైన ఇలా వేయించారనమాట. ఇందాక ఆ బ్లౌజ్కి కూడా ఉన్నాయండి, చూసారు కదా, డిఫరెంట్గా వేశారు. ఇదిగోండి చూసారు కదా, 6 మంత్స్ బేబీకి పరికిణి సెట్ అయితే డిజైన్ చేశానండి. పరికిణి సెట్ కావాలి అని చెప్పి ఒక కస్టమర్ వచ్చారనమాట. ఈ కింద క్లాత్ అయితే కస్టమరే తీసుకొచ్చారండి. ఇది నేను బాడీ పరికిణి డిజైన్ చేశాను. అంటే తను ఎంత ఉంటుందో అంత హైట్ ప్రకారం నేను ఇక్కడ పైన బాడీ వేసి కింద పరికిణి అనేది 2 ప్రిల్స్ ఇచ్చాను అనమాట. అంటే 2 ఫిల్టీలు ఇచ్చాను చూడండి, ఇదిగోండి 2 ఫిల్టీలు ఇచ్చాను అనమాట. ఒకవేళ తను ఎదిగినా కూడా ఎదుగుతుంది కదండి, 6 మంత్స్ అంటే త్వరగానే ఎదిగిపోతుంది కాబట్టి 2 ఫిల్టీలు ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పి 2 ఫిల్టీలు ఇచ్చాను. అందుకని కొంచెం బ్లౌజ్ అనేది పొడవు కుట్టాను అనమాట. ఇక్కడ ప్రిల్స్ నడుం దగ్గర ప్రిల్స్ పెట్టి పైన బ్లౌజ్ వచ్చేసరికి పొడవుగా పెట్టాను. అలాగే ఇక్కడ చిన్న థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేయించానండి, అంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాను. ఎందుకంటే 6 మంత్స్ అయినా ఒక 1 ఇయర్ అయినా 1 ఇయర్ లోపైనా 6 మంత్స్ అయినా కూడా మగ్గం వర్క్ అనేది అస్సలు చేయించుకోకూడదండి. ఎందుకంటే మగ్గం వర్క్ చేయించడం వల్ల మగ్గం వర్క్ అంటే ఇవి కట్ బీడ్స్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ మెటీరియల్ అనేది వాళ్ళు బేబీ అంటే 6 మంత్స్ అయినా 1 ఇయర్ అయినా బేబీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదా. ఇవి ఉన్నాయి ఇవి మేము వేసిన మెటీరియల్ ఏమవుతుంది అంటే జస్ట్ ఒకవేళ ఏదైనా రఫ్ అయినా కూడా వాళ్ళకి చాలా నొప్పి, అది ఇక్కడ ర్యాషెస్ రావడం అలాంటివి ఉంటాయి అనమాట. అంటే వాళ్ళకి ఫ్రీగా ఉండదండి, గుచ్చుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి 1 ఇయర్ లోపు ఉన్న వాళ్ళకైతే మీరు అసలు మగ్గం వర్క్ చేయించకండి. ఇంకా మీరు ఏదైనా వర్క్ చేయించాలి అనేసి అనుకుంటే మాత్రం ఒకవేళ మిషన్ ఎంబ్రాయిడరీ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఇది బెస్ట్ అనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాను. చూసారు కదండి ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కలర్స్ ఏమీ లేవు కదండి, ఈ పింక్ కలరే కదా బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్ తోటి ఈ పింక్ కలర్ బార్డర్ని మనం ఇక్కడ తీసుకున్నాం కాబట్టి వేరే కలర్స్ ఏమీ లేవు. అందుకని చెప్పి లైట్ పింక్, గ్రీను అలాగే టమాటా రెడ్ అనేది యాడ్ చేసి ఇలాగా చిన్న డిజైన్ అనేది చేసామన్నమాట. బాగుందండి, నచ్చితే మాత్రం చిన్న కామెంట్ చేయండి, ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ అయితే శారీ తోటి డిజైన్ చేశాను. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట ఇది. ఈ బ్లౌజ్ పీస్ తోటి మనం బాడీ అయితే కుట్టానండి. ఇది బార్డర్ వచ్చింది కదా, ఇది హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి పఫ్ హ్యాండ్స్ అనమాట. చూసారు కదా, ఎల్బో వరకు హ్యాండ్ అయితే ఇచ్చానండి. ఏమీ లేదు, జస్ట్ సింపుల్ అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్ పెట్టాను. బ్యాక్ వచ్చేసరికి ఇలా టెంపుల్ కట్ ఇచ్చానండి. టెంపుల్ కట్ ఇచ్చి ఇలా డోరీస్ అయితే వేయించాను. జిప్ అనమాట బ్యాక్ కంపల్సరీగా పెద్ద ఫ్రాక్స్ ఏ ఫ్రాక్ అయినా కూడా ఇలా జిప్స్ అయితే వేయిస్తాను. చూసారు కదా, ఇలా జిప్ వేయించానండి. కింద వచ్చేసరికి ఇది అంబ్రెల్లా కట్ అనమాట. ఇదంతా కూడా శారీ పీసు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. నెట్ క్లాత్ వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. ఇందులో ఉన్న ఈ కలర్ తోటి ముందు లోపల వేసి, అంటే లైనింగ్ వేసాను, మళ్ళీ శారీ క్లాత్ వేసాను, అలాగే నెట్ క్లాత్ అనమాట. మూడు వేసి బాడీ పార్ట్ అయితే డిజైన్ చేశాను. మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది కదా, అది బాడీకి వేసి కింద అయితే మామూలుగా శారీలో క్లాత్ ఇక్కడ డిజైన్ చేశాను. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా 3/4 హ్యాండ్స్ ఇచ్చానండి. ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా అంతే, కింద అయితే మొత్తం ఫ్రిల్స్ వేయించి ఈ క్లాత్ తోటే మనం బాడీ అనేది వేయించాను. ఎందుకంటే పళ్ళు అనేది ఒకరికే వస్తుంది కాబట్టి. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా ఈ హ్యాండ్ అనమాట, బుట్ట హ్యాండే కానీ ఆపోజిట్ ఫ్రిల్స్ వస్తాయి కదా, అలా పెట్టించి కింద చిన్న బార్డర్ ఉంటే ఆ బార్డర్ని ఇక్కడ కింద ఇక్కడ వేయించాను అనమాట, డిఫరెంట్గా ఉండడం కోసం. చూసారు కదండి, ఇది మదర్కి డాటర్కి అనమాట, ఇద్దరికి కలిపి స్టిచ్ చేశాను ఒకే శారీని. చూసారు కదండి, ఇదైతే ప్లెయిన్ శారీ అనమాట. ప్లెయిన్ శారీని నేను ఏం చేశానంటే కస్టమర్ ఇదేమో బ్లౌజ్ పీస్ వచ్చిందండి, శారీలోనే విడిగా బ్లౌజ్ పీస్ కుట్టించుకోమని ఇచ్చారనమాట. ఈ బ్లౌజ్ పీస్ని మనం ఏం చేసామంటే కోటు కింద డిజైన్ చేశాను. కోట్ ఎలా అనేసి అంటే ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ మనం షో బటన్ వేయాలి, ఇంకా వేయలేదు. కింద వచ్చేసరికి డోరీ, హ్యాండ్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ ఇచ్చాను అనమాట. బ్యాక్ అయితే బోట్ నెక్ ఇచ్చాను. కింద ఫ్రంట్ వచ్చేసరికి చిన్న నెక్ అనేది ఇచ్చానండి. ఇదిగోండి కోటు తీసేస్తే ఇదిగో శారీని మొత్తం ఇలా డిజైన్ చేశాను అనమాట. స్లీవ్లెస్ హ్యాండ్స్, మొత్తం ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం డీప్ నెక్ ఇచ్చాను. బ్యాక్ కూడా అంతే డీప్ నెక్ అనేది ఇచ్చాను, ఎందుకంటే మనకి కోట్ ఉంది కాబట్టి. ఇక్కడ నుంచి నడుము దగ్గర అయితే ఫ్రిల్స్ ఇచ్చానండి. ఫ్రిల్స్ ఇచ్చిన తర్వాత కింద వచ్చేసరికి ఒక 12 ఇంచెస్ వరకు, 12 ఇంచెస్ నుంచి ఏం చేశానంటే డబల్ స్టెప్ అయితే వేయించాను అనమాట. కింద ఇది 12 ఇంచెస్ వస్తుందండి. ఈ దీన్ని ఏం చేశానంటే ఎక్కువ కుచ్చిళ్ళు వచ్చేటట్టుగా శారీ అంతా కూడా పట్టేసింది. చూసారు కదండి, ఇదైతే 3 మీటర్సే. మిగిలిన క్లాత్ అంతా కూడా నేను ఇక్కడే యూజ్ చేశాను అనమాట, ఇలా ఫ్రిల్స్ రావడం కోసం. అందుకే మీకు అంత నీట్గా ఫ్రిల్స్ అనేవి అంత బాగా వచ్చినాయి. చూసారు కదండి, ఈ శారీ వచ్చేసరికి జిమ్మిచ్చు శారీ అండి. అయితే ఇద్దరు పాపలకి డిజైన్ చేశాను అనమాట. ఒకళ్ళు 9 ఇయర్స్, ఒకళ్ళేమో 7 ఇయర్స్కి. ఓకేనా, ఒక శారీని ఇద్దరికి డిజైన్ చేసుకోవచ్చు. నేను లేదు, జస్ట్ నార్మల్గా హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను ఎల్బో వరకు కూడా. బాడీ మీకు తెలిసిందే కదండి, ఇలాగా ఫ్రంట్ వచ్చేసరికి రౌండ్ నెక్ పెట్టించాను. ఇది డబుల్ స్టెప్ వేయించాను అనమాట.
అంటే చిన్నపిల్లలే కదా బాగుంటుంది అని చెప్పి ఎవరికైనా యూజ్ చేయొచ్చు. కాకపోతే క్లాత్ వస్తే మాత్రం పెట్టుకోవచ్చు. నేను శారీ తోటి ఇద్దరికి కూడా డిజైన్ చేశాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా డబుల్ స్టెప్ వచ్చిందనమాట. ఫస్ట్ ఒక స్టెప్ వేయించాను, మళ్ళీ ఇది ఒక స్టెప్. ఇంకా ఇవి జిగ్జాగ్ చేయాలన్నమాట. మళ్ళీ జిగ్జాగ్ చేస్తే కస్టమర్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ వీడియో తీయడం అవ్వదని చెప్పి ముందు మీకు చూపించేస్తున్నాను. సేమ్ ఇది కూడా అంతే యాజ్ it is. ఇది కూడా సేమ్ ఒకటే మోడల్ కుట్టించానండి ఇద్దరికి కూడా. ఇది అయితే ఈ బ్యాక్ కంపల్సరీగా ప్రతిదానికి జిప్ అనేది పెడతామన్నమాట. అది చిన్న ఫ్రాక్ అయినా పెద్ద ఫ్రాక్ అయినా. డోరీస్ చూసారా ఎంత సన్నగా నీట్గా వచ్చినాయో, ఇలా వస్తాయండి ఏవైనా కూడా. స్టిచ్చింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్, మగ్గం ఫినిషింగ్ అయినా కూడా, స్టిచ్చింగ్ అయినా కూడా, ఏదైనా కూడా చాలా నీట్గా వస్తుందండి. మీరు ఎవరైనా చేయించుకోవాలి మాతో అనేసి అనుకుంటే 9849964645కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. చూపించే షాప్లో చేసిన కలెక్షన్స్ అంతా కూడా మీతో షేర్ చేశాను కదా, మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా. Thank you.